Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu reality show Bigg Boss ఐదులో పదకొండవ కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇచ్చారు hamidakhatoon. అయితే ఈమె పంతొమ్మిది వందల తొంభై మూడు జూన్ ఆరున పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో జన్మించారు. కోల్కతాలోని సెయింట్ థామస్ డే అనే స్కూల్లో పాఠశాల విద్యను అభ్యసించారు. ఇక ఆ తర్వాత కలకత్తా విశ్వవిద్యాలయం నుండి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఇక చదువు పూర్తయిన తర్వాత తన కుటుంబంతో కలిసి రెండు వేల పదమూడులో హైదరాబాద్ కు షిఫ్ట్ అయ్యారు. ఇక రెండు వేల పదిహేనులో అనేక ప్రయత్నాలు చేశారు. అయితే సాహసం చేర డెంబక అనే సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఇక ఆ తర్వాత భద్రం బీ కేర్ఫుల్ బ్రదర్ సినిమాలో కూడా నటించి మెప్పించారు. అయితే హమీదా నటనతో పాటు ఇంటీరియర్ డిజైనర్ కూడా చేస్తుంటారు. అయితే ఇక బిగ్ బాస్ లో అడుగు పెట్టిన తర్వాత మంచి క్రేజ్ ను సంపాదించుకున్నారు హమీదా. అయితే ప్రస్తుతం ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న బ్రహ్మముడి అనే సీరియల్లో స్వప్న పాత్రలో నటిస్తూ తెలుగు బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తున్నారు. అయితే తాజాగా తన పుట్టినరోజు వేడుకలను ఎంతో గ్రాండ్ గా జరుపుకున్నారు. బిగ్ బాస్ కంటెస్టెంట్లు, తోటి నటీనటులు కూడా ఈ బర్త్డే పార్టీకి హాజరై సందడి చేశారు. ఇక హమీదా బ్లాక్ డ్రెస్ లో మెరుపు తీగలా మెరిశారని చెప్పాలి. ఇక ఈ పార్టీకి బ్రహ్మముడి సీరియల్ హీరో మానస్, అలాగే బిగ్ బాస్ నటీనటులు హాజరైన విషయం తెలిసిందే. అయితే దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయగా ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక ఈ ఫోటోలను చూసిన అభిమానులు కూడా హమీదాకు హ్యాపీ బర్త్డే చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.